స్వాగతం నేను మీ నేటి వార్త చూడండి సార్ ఒక నైన్త్ క్లాస్ కుర్రాడు ఈ సో హ్యాపీ అని చెప్తున్నాడు బట్ అట్ ద సేమ్ టైమ్ ఇదే డిజిటల్ క్లాస్ రూమ్స్ మీద ఇదే ట్యాబ్ల మీద బైజూస్ కంటెంట్ అనుకోండి బైజూస్ నుంచి మీరు ట్యాబ్స్ తీసుకున్నారు అండ్ దాని పెద్ద స్కామ్ అయ్యింది అని ఆరోపణలు వచ్చాయి సార్ ఏంటి సార్ ఇది అంటే ఇది రిపీటెడ్గా కంటిన్యూస్గా నేను వింటూ ఉన్నాను ఐ హావ్ బీన్ లిసనింగ్ టు దిస్ దట్ మేజర్ స్కామ్ హ్యాపెండ్ మీరేమంటారు దీని గురించి మన ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లోనే ఇలా ఇటువంటి రకమైన పరిణామాలు చూసి ఒకసారి బాధ కనిపిస్తుంది సరే అని రిపీటెడ్గా చెప్తున్నా సరే బైజ్యూస్ కంటెంట్కి ఏను ట్యాబ్స్కి ఏం సంబంధం బైజ్యూస్ కంపెనీ ఏదైనా ట్యాబ్స్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉందా లేదా వాళ్ళకేమైనా బైజ్యూస్తో నుంచి వాళ్ళకేమైనా టైడప్ ఉందా పైజూస్ అనేది వాళ్ళు అని చెప్తూ ఇంగ్లీష్ మీడియం చూసిన ఆ లెసన్స్ ఏమున్నాయో వాళ్ళకి బాగా పిల్లలు కత్తుకునేట్లు అర్థమయ్యేటట్లు వాళ్ళు ఒక కంపెనీని పెట్టుకొని చేశారు ఇది ఇది ఎక్కువగా ప్రాచుర్యం బాగా వచ్చింది మన కోవిడ్ టైంలో బాగా ఇది పాపులర్ అయింది ఆ తర్వాత ఓ టైంలో మా మా ఆంధ్రప్రదేశ్ గారు వచ్చి దావోస్ వెళ్ళినప్పుడు ఆ బా ఆ ఎండి గారు ఆయనతో ఇంటరాక్ట్ అయినప్పుడు నువ్వు ఏదో చే చేస్తున్నా బాగానే ఉందండి సోషల్ రెస్పాన్సిబిలిటీ మా రాష్ట్రం కూడా చేయండి అంటే అప్పుడు ఆయన మేము చేస్తామని ఆయన ఫ్రీగా ఓకే మా స్టూడెంట్స్ అందరికీ ఫ్రీగా సిక్స్త్ టెన్త్ ఏ పిల్లవాడికి కూడా అది బయట అయితే మినిమం ఎయిటీన్ థౌజండ్ ట్వంటీ థౌజండ్ కంటెంట్ ఫ్రీగా ఈ పిల్లలకొచ్చి వచ్చి ఇస్తానని చెప్పి ఒక గెరి సైన్ చేస్తాం దర్ ఇస్ నో చార్జ్ ప్రభుత్వం కూడా ఒక రూపాయి చెల్లించట్లేదు అలాగే పిల్లలు కూడా ఒక రూపాయి చెల్లించట్లేదు దానికి పే చేయట్లేదు ఫ్రీగా ఇస్తున్నా నేపథ్యం ఆ ఇచ్చిన తర్వాత వాటిని ట్యాబ్స్ని వచ్చి మా మా సీఎం గారు వచ్చి ఎయిత్ క్లాస్ పిల్లలకి వచ్చి డిజిటల్ వచ్చిన తర్వాత వీలే కొడున్న కదా మీరు ఆ ట్యాబ్ను కొనుక్కోలేరు కదా అది ఇద్దామని ఆలోచన చేస్తూ లాస్ట్ ఇయర్ నుంచి ప్రోగ్రామ్ తీసుకున్నాం ప్రతి సంవత్సరం ఎయిత్ క్లాస్ స్టూడెంట్ ఎవరు ఉన్నారు న్యూ ఎయిట్ అంటే వచ్చేవాళ్ళు సెవెంత్ నుంచి పాస్ అయి పాస్ అయ్యి ఎయిత్ క్లాస్కి పిల్లలకి ఓ ట్యాబ్ ఇవ్వాలి ఆ ట్యాబ్ వచ్చి ఎయిత్ నైన్త్ టెన్త్ వరకు ఉంచుకున్న తర్వాత ఆ ట్యాబ్ ధైర్వంగా పట్టుకోవచ్చు త్రీ ఇయర్స్ మాత్రం స్కూల్లో వస్తున్న ఇక బైజీస్తో పాటు స్కూల్లో టీచర్స్ ఇస్తున్న అందరినీ కూడా ట్రాన్స్ఫర్ చేసుకుని అది యూజ్ చేయాలని సెంట్రలైజ్ సిస్టమ్ పెట్టాం అంటే మీరు ట్యాబ్ పర్చేస్ చేసిన విధానంలో కూడా లాట్ ఆఫ్ క్రిటిసిజం వచ్చింది ఆ తొమ్మిది వేలు ఉండాల్సింది పదకొండు వేలకి పద్నాలుగు వేలకు కొన్నారు సో వాట్ యూ హ్యావ్ టు సే అబౌట్ ఆల్ దిస్ సర్ నాకు అందుకే అనిపిస్తుంది నేను నా నాట్ ఎన్ న్యూ ఇన్ పాలిటిక్స్ నాకు థర్టీ ఇయర్స్ పెట్టి ఉన్నాం ఏదైనా మేము ఏదైనా ఎవరైనా క్రిటిసిజం చేస్తున్నప్పుడు వచ్చాము సమ్ ఒక అథారిటీ కేటీగా ఒక రెస్పాన్స్ తో మాట్లాడే అలవాటు మాకు ఈ మధ్యకాలంలో చూసాం ఏదో పాశంగ మాస్టర్ చేసేస్తే ఆ బురద తెల్లేస్తే ఆ బురదను వచ్చి అలా తుడుచుకుంటారనే కాన్సెప్ట్ వచ్చింది తప్పది ఇప్పుడు ట్యాబ్ అనేది మీకు ఏదైతే అమెజాన్ అలాంటివి చూసుకుంటే ఆన్లైన్ చూసుకుంటే ఏదైతే కాస్ట్ ఉందో మేము కొన్ని కాస్ట్ కంటే ఏంటి దానికంటే మేము కొన్ని కాస్ట్ తక్కువ ఇది గ్లోబల్ టెండర్ పిలిచాము జుడిషియల్ ప్రివ్యూ జరిగింది ఆ జుడిషియల్ ప్రివ్యూలో వాళ్ళే వెట్టింగ్ చేశారు వాళ్ళే పేపర్ నోటిఫికేషన్ ఇచ్చారు పబ్లిక్ డొమ్మలో పెట్టారు ఆ తర్వాత టెండర్స్ వేసుకున్నారు ఆ టెండర్ కొన్ని రేటు కూడా కొన్ని కూడా అక్కడికంటే ఎందుకంటే ఊపిస్తుంది మనం ఫోర్ ల్యాక్స్ ఫైవ్ ల్యాక్స్ కొన్నప్పుడు అంతకంటే తక్కువ రావాలి కదా న్యాయం కదా అక్కడికంటే మినిమం ట్వంటీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ తక్కువకు మేము కొన్నాం అది అది అందర్ధికడ్గా సాక్ష్యాలతో కూడా చూపించారు చూపెట్టే రిపీటెడ్గా మాటలు లేదు బయట చేసే టేపు కొన్నారు ఇరవై వేలు కొనేసారు పద్దెనిమిది వేలు కొనేసారు మేము వాళ్ళు కొన్ని టేపు లాస్ ఇయర్ పదమూడు వేలు అంటే పన్నెండు వేల ఏడు వందల యాభై పన్నెండు వేల ఏడు వందల యాభై అంత సంథింగ్ కొన్నాము ఈ బైజూస్ కంటెంట్ నుంచి దానికి ఇంటే ఇన్సర్ట్ చేయడానికి ఆ కాస్ట్ అంతా కలిపి మెమరీ కార్డ్ అంతా కలిపి టూ ఫిఫ్టీ అంత అయింది మొత్తం అంత కలిపి థర్టీన్ థౌసండ్ ఈ సంవత్సరం వచ్చి ఫోర్టీన్ థౌసండ్ టూ ఫిఫ్టీ కొన్నాము ఎందుకు కొన్నాం ఫోర్టీన్ థౌసండ్ దాని ఆ లాస్ట్ ఇయర్ కంటే ఓ మూడు సర్టిఫికేషన్ మార్చాము దాంట్లో జీబీ మార్చాము దాన్ని లోడ్ చేసే కంటెంట్ మార్చాము ఎందుకంటే వీళ్ళను ఫైవ్ ఇయర్స్ వరకు టెన్త్స్ పెట్టాం లెవెన్త్ క్లాస్ ట్వెల్త్ క్లాస్ పెట్టాం ఆ కంటెంట్ కూడా దీంట్లో అప్లోడ్ చేయవలసి వస్తుంది అందుకని అవన్నీ పెట్టాలి దాంతోపాటు రాష్ట్రం చూసాం సుమారు ఏడు వేలు ఎనిమిది వేల ఎనిమిది వేల ట్యాబ్స్ కింద పడేసారు పిల్లలు పడేసేవి అవి విరిగిపోయేవి మనకు వారంటీలు ఏంటంటే కింద పడే స్ట్రై అయితే వాళ్ళు చేంజ్ చేయడానికి లేదు ఓకే వాళ్ళకి మళ్ళీ కొత్త ఇవ్వాల్సి వస్తుంది అని దానికోసం అని చెప్పి దాని గార్డ్ పెట్టాము స్క్రీన్ గార్డ్ పెట్టాము పైన కింద పడినప్పుడు అది ఏమీ ఎదిగిపోయే పరిస్థితి లేదు ఇలాంటి స్పీచెస్ పెట్టిన తర్వాత వన్ పెరిగింది అదే బయట పంపిన మార్కెట్ మినిమం రెండు ఐదు వేల రెండు వేల మూడు వేల రూపాయలు ఉంటుంది ఇంత మైక్రో కేర్ అన్నది ఎట్లా పాసిబుల్ అయింది ఎవరు అంటే హూ హూ ఇస్ హూ ఇస్ డూయింగ్ ఆల్ దిస్ ఆల్ దిస్ అంటే ముఖ్యమంత్రి గారు అలవాటు ఏంటంటే ఏదైనా మాకు చెప్తారమ్మా చెప్పిన వెంటనే ఆయన దాన్ని మర్చిపోరు మేము చేస్తారని మా మీద ఎంత నమ్మకం ఉన్నప్పటికీ కూడా మళ్ళీ టైం టు టైం దాన్ని పరిశోధ చేస్తూ ఎవరు పదిహేను రోజులు పదిహేను రోజులు రివ్యూ చేస్తూ మళ్ళీ మధ్య మధ్యలో వచ్చి ఆయన సేమ్ మీటింగ్లో వచ్చి ఏం జరిగిందో కనుక్కుంటూ వాళ్ళంటేనే మా ప్రిన్సిపల్ సెక్రటరీ కోలేదు మా కమిషన్ కోలాతే మాకు మా ఇన్ఫర్ కమిషన్ కోలేదు నాకో ఫోన్ చేసి ఇది ఏమైంది సేమ్ గారు మాట్లాడితే ఫాలో ఆయన ఫ్లాంగ్షిప్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి ఎడ్యుకేషన్ ఫస్ట్ హెల్త్ అగ్రికల్చర్ వెల్ఫేర్ ఈ నాలుగు ఇట్ని ఆయన ఎక్కడ రాజీపడ్డాయి ఈవన సింగిల్ మినిట్ కూడా రాజీపడ్డా నాకనిపిస్తుంటుంది ఈ ఫోన్ కాల్ వస్తే మేము అలా వదులుతుంది ఏం రాబోది అని చెప్పి ఇంతటితో నేటి వార్త సమాప్తం మరిన్ని వార్తా విశేషాలతో మీ ముందుకు వస్తుంది కేవీస్ న్యూస్ అంటిల్ దెన్ సైనింగ్ ఆఫ్ మీ కేవీ చలపతి